ప్రచారం అంటే మీ దాంట్లోనే ప్రశ్న ఉంది ముందరగా ఎందుకంటే ఈరోజు ఉండి నియోజకవర్గం అప్పుడే చంద్రబాబు నాయుడు గారు సిట్టింగ్లు అందరికీ ఇచ్చామని చెప్పి గతంలోనే అనౌన్స్ చేశారు రెండు సంవత్సరాల క్రితం తర్వాత అచ్చెం నాయుడు గారు అనౌన్స్ చేశారు తర్వాత ఫైనల్ గా ఫస్ట్ లిస్ట్ తోటి సెకండ్ లిస్ట్ థర్డ్ లిస్ట్ ఒకటి ఉమ్మడి కార్యాచరణలో భాగంగా సీట్లు అనౌన్స్ చేశారు దాంట్లో క్లియర్గా ఉండి నియోజకవర్గం మళ్ళీ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికే పోటీ చేయడానికి అవకాశం ఇచ్చామని చెప్పి గవర్వనీ నార చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది దీంట్లో ఎక్కడా మార్పు లేదు కార్యకర్తలు ఎక్కడ కూడా అదై పడడం అవసరం లేదు నాకు కూడా కాల్స్ వస్తున్నాయి మీరు అడిగినటువంటికి వచ్చినాయి మీరు ఎక్కడున్నారు సార్ అంటున్నారు వివర ఆఫీస్లో ఉన్నారని చెప్తున్నారు ఏదో ఊహించుకుంటాం అనేది కరెక్ట్ కాదు నాయకుడు ఏదైతే మాట మీద ఎదరికి తీసుకొచ్చి ఈ రోజు అనౌన్స్ చేయడం జరిగింది దాని గురించి వేరే ఆలోచన ఏ కార్యకర్త అవసరం లేదు అందరూ ధైర్యంగా పనిచేయండి ధైర్యంగా రాబోయే రోజుల్లో ఇంకా అది నాయకులు ఒకసారి ఆల్రెడీ అనౌన్స్ చేశారు మీడియాలో వస్తుంది మీకు ఏమైనా లెటర్ రూపంలో కానీ వాయిస్లో చెప్పారా చెప్పకుండా ఎందుకేస్తున్నారు మీరు మీడియాలో రావటం మీడియాలో రావటం వరకు దాని గురించి నేను ఎక్కువ స్పందించడం అవసరం లేదు మా నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా అందరూ కట్టుబడాలి మామూలుగా అయితే నేను స్థానికంగా శాసనసభ్యుడిగా పదిహేను వందల కిలోమీటర్లు చేసాం డోర్ టు డోర్ క్యాంపెయిన్ మీకు కూడా తెలుసు అందరూ చూశారు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం అంటే మెట్టుక్కి దిగడం అంటే జనరల్గా మీరు కూడా ఒక రోజు మాతో పాటు డోర్ లో ఒక గా మీరు కూడా పాల్గొని రోజంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా చేస్తే దాంట్లో ఉన్నటువంటి కష్టం సొమ్ము కూడా తెలుస్తుంది ఈరోజు నాయకుల యొక్క నిర్ణయమే ఇది ఆ నిర్ణయాన్ని మేము ఏదైతే నిర్ణయం ఇచ్చారో ఆ నిర్ణయాన్ని మేము అమలు చేస్తున్నాం గత ఐదు సంవత్సరాల నుంచి కరోనా నాకు మూడు సార్లు వచ్చింది కరోనా సమయంలో కూడా బార్గెట్లు దాటుకుని రెస్ట్రిక్షన్ ఏదైతే ఎన్ని ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా వైద్య విషయంలో హాస్పిటల్కి పంపించడం హైదరాబాద్ ఏఐసి పోవచ్చు నాలుగైదు హాస్పిటల్తో మాట్లాడడం కానీ ఇక్కడ క్వారంటైన్ సెంటర్లో కానీ ఎప్పుడూ కాల్ సెంటర్ లాగా ఎనీ టైం రాత్రి రెండు గంటల సమయంలో కూడా మేము అందరికీ అందుబాటులో ఉండి చేసాం తదుపరి పార్టీ యొక్క ఏ కార్యాచరణ చెప్తే ఆ కార్యాచరణ పరిపూర్ణంగా చేయడం జరుగుతూ ఉంది ప్రతి కార్యక్రమంలో కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు అందులో భాగంగా ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా చేయడం జరిగింది తద్వారా ఈరోజు మళ్ళీ స్థానికంగా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వారందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది అందులో మీకేమైనా డౌట్ ఉంటే మా నాయకుడున్న మీరు నాకైతే డౌట్ లేదు మా నాయకుడు చెప్పారు దాంట్లో ఎక్కడ ఇబ్బంది లేదని చెప్పి మీకు తెలియజేసుకుంటాను